నమస్తే, నేను మీ సతీష్. మరోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పైన KTR చేసినటువంటి విమర్శలు మాత్రం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు పేరు తలవందే రాజకీయం లేదన్నట్లుగా తెలంగాణ లో ఉన్నటువంటి BRS పార్టీ ఆ నేతలు కావచ్చు, లేదంటే KCR కావచ్చు, KTR కావచ్చు, ఈ రకంగా విమర్శలు చేయటం, చంద్రబాబు గారి పేరుని ప్రస్తావనకు తేవటం ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉంది Congress పార్టీ. మరి ఏదైనా విమర్శలు చేసినా పోరాటాలు చేయాలన్నా BRS కి అక్కడ ఉన్న ప్రతిపక్షం కాబట్టి వాళ్ళు Congress పార్టీని, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డిని లేదా మంత్రుల్ని విమర్శించుకోవాలి, లేదా వాళ్ళ మీద ఏదైనా పోరాటాలు చేయాలి. కానీ ఈ రోజున KTR గారు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గురించి ప్రస్తావించడం, రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నట్లుగానే నీ గురువుకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడని చెప్పి నీళ్ళన్నీ దోచుకెళ్తా ఉంటే నువ్వు అలా దోపిడీకి వదిలేస్తూ ఉన్నావు. మేము అసలు ఐదేళ్ళు, మేము పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము అందించిన సంక్షేమాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మేము మొన్న వెళ్ళినప్పుడు చెప్తా ఉంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ రోజున రేవంత్ రెడ్డి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశంతో అధికారంలోకి తెచ్చుకుని మేము తెలంగాణను తెచ్చుకుంటే ఆ నీళ్ళేమో ఆంధ్రప్రదేశ్కి దోచిపెడుతున్నారు, నిధులేమో ఢిల్లీకి దోచిపెడుతున్నారు అని చెప్పి మళ్ళీ చంద్రబాబు గారి పేరు తేవటం ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా KCR గారు ఉద్యమ నేతగా ఆయన అచీవ్మెంటే తెలంగాణ సాధించడం. అంటే అంతకుముందు చాలామంది ఉద్యమాలు చేసినా, ఇంతకన్నా తీవ్రంగా చేసినా, ఈయన చాకచక్యంగా అన్ని పార్టీలని ఏకతాటి మీద తీసుకొచ్చి అందరి చేత కూడా జై తెలంగాణ అనిపించి తెలంగాణ సాధించాడు. అంతవరకు ఆయన డెఫినెట్గా ఆయన అచీవ్మెంట్ అంటే. ఆ క్రమంలో అనేక మందిని దూషించాడు, విమర్శించారు, కఠినంగా మాట్లాడారు, ఆహారాన్ని, ఆహార్యాన్ని, వ్యవహారాన్ని అన్ని రకాలుగా కూడా దుర్భాషలాడాడు ఆయన. దాన్ని కూడా అవతల పక్క వాళ్ళు సర్దుకున్నారు. పది సంవత్సరాల పరిపాలనలో అందరూ అనుకున్నట్టుగా ఆంధ్ర వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగల, ఈయన ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళతోటే ఒక రకంగా ఎక్కువగా ఉన్నాడు కూడా. సామాన్యుడు కూడా ఇబ్బంది కలగలేదు KCR గారి పరిపాలనలో. ఇక్కడ అని ఉత్తు పుణ్యాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు మాట్లాడతారనేటువంటిది ఒక సమస్య. వాళ్ళకైనా అపోహలు ఉన్నాయా, అనుమానాలు ఉన్నాయా, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ల ద్వారా వాళ్ళు ఏమైనా తెలుసుకున్నారా, అది బయట పెట్టచ్చు. అంటే ఫోన్ ట్యాపింగ్ చేసారని ఒప్పుకోవాలి అలా బయట పెట్టాలంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అకారణంగా ద్వేషం ఎందుకు? పదహారులో ఇద్దరు కలిసి బాగానే ఉన్నారు. అమరావతికి ఆయన వెళ్ళాడు, ఈయన యాగాలు అవి చేసుకుంటూ ఆయన వచ్చాడు. మొన్న నిన్నగాక మొన్న కూడా ఆయన తుంటి ముక్క తుంటెముకి ఇరిగిపోతే ఆయన వచ్చాడు, పరామర్శ అంతా బాగానే ఉంది. కే KTR కూడా అంకుల్ అని మాట్లాడతాడు. మొన్న ఎవరిని ఇడిపించడానికి కూడా ఫోన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు సహాయం చేశారు.
ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి ఎందుకు ఆయన అరెస్ట్ అయినప్పుడు నాకు నవ్వు వచ్చేసింది అనటం, కే జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగతోటి స్నేహం చేయడం, దుష్టజన సాంగత్యం చేయటం, ఇవన్నీ ఎందుకని అవసరమా? ఇప్పుడు మళ్ళీ మొన్నటికి మొన్న జగదీష్ రెడ్డి గారు మాట్లాడినా లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడినా ఆంధ్ర వాళ్ళ గురించి అది రాజకీయం అనుకోవచ్చు, పోనీ మీరు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి తెలంగాణ సెంటిమెంట్ని రెచ్చగొట్టడానికి అనుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారంలో లేక ఇరవై ఏళ్ళు అవుతుంది తెలంగాణ ప్రాంతంలో. అటువంటిది ఆయన మీద ఎందుకని మీరు విషం చెబుతున్నారు? ఆయన ఎందుకు లాగుతున్నారు? మీ కోరిక మేరకు అన్నట్టుగా మీ మేలు చేయడానికి అన్నట్టే దాదాపు ఒక ఆరు ఏడేళ్ళ నుంచి తెలంగాణలో పార్టీ, తెలంగాణలో TDP చాలా స్ట్రాంగ్గా ఉన్న కేడర్ అంతా రండి బాబు అని బతిమాలుతున్నా కానీ ఆయన దీని గురించి పట్టించుకుంటలా. తెలంగాణ పార్టీని అలా గాలికి వదిలేశారు ఒక రకంగా చెప్పాలంటే. ఇక మీకేంటి నొప్పి? తెలంగాణలో TDP కేడరు, ఓటు బ్యాంకు అంతా కూడా అన్ని పార్టీలకి తలకవైపుకి చల్లా చెదురు అయిపోయింది. స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్ళు చేస్తారు, అలా చేసేలా మీరు చేశారు. ఇంకా బాధ ఏముంది వాళ్ళతోటి? వాళ్ళు వస్తే రాకపోతే మీరు ఇక్కడ రావద్దు, మీరు రావాల్సిన పని లేదంటున్నారు. ఒకవేళ వాళ్ళకి అంత సీన్ లేదనుకున్నప్పుడు వాళ్ళు వస్తే మీకు ఏమవుద్ది? వస్తే ఒకవేళ వాళ్ళకి సీన్ లేకపోతే పరాభవం పాలై పోతారు. అంటే డెఫినెట్గా మీరు నమ్ముతున్నారు వాళ్ళు చాలా బలంగా ఉన్నారు ఈ పార్టీ, వాళ్ళు తిరిగి వస్తే మీ ఉనికికి భంగం కలుగుద్ది, మీకు ఇబ్బంది కలుగుద్ది అని మీకు నమ్ముతున్నారు అన్నమాట. అంతే కదా. మీకు భయం ఎందుకు వచ్చింది? ఇప్పుడు దెయ్యం ఉందని, లేకపోతే పులి ఉంది, పులి వస్తే మనం తినేద్దన్న భయం ఉంటే గట్టిగా అరుస్తాం. ఆ భయం లేదనుకుంటే ఆడుదాంతో ఆడుకుంటాం, వస్తే వచ్చిపోతే పో, వస్తే రా పోతే పో అంటాం. మరి అటువంటి అప్పుడు మీకు ఆ భయం ఎందుకు వస్తుంది? ఒకవేళ కూటమిగా వస్తారేమని భయం. డెఫినెట్గా బీజేపీ బలపడింది ఇక్కడ, TDP సంస్థాగతంగా బలం కూడా ఉంది. మీరు ఒకవేళ ఆ లీడర్ని ఎంత తెగొట్టినా చల్లా చెదిరి చేసిన కేడరు వాళ్ళు చల్లా చెదిరైనా గ్యాదర్ అవ్వటం చాలా కష్టం. గరికి తిన్న గాడిద పోద్ది కానీ గరికి మళ్ళీ మళ్ళీ చేస్తుంది. అలాంటి వాళ్ళు TDP కేడర్ ఇక్కడ. అటువంటిది వాళ్ళు కనుక్కొచ్చి దీన్ని యాక్టివేట్ చేస్తే డెఫినెట్గా ప్రయోజనం ఉంటుంది. కూ కూటమిగా ఇక్కడ పోటీ చేస్తే TDP, జనసేన, బీజేపీ అనేటువంటిది డెఫినెట్గా విన్నింగ్ హార్స్. రాబోయే రోజులు అధికారంలోకి ఎవడూ ఆపలేడు వాళ్ళని. ఆ భయం మీకుందా? వాళ్ళు రావటం వల్ల మీ ఉనికి భంగం కలుగుతుంది అది ఓపెన్గా చెప్పాలి, దమ్ముగా చెప్పాలి మీరు. ఎందుకంటే మీరు పరిపాలన తప్పేం చేయలేదు. ఆన్లైన్లో నోటికొచ్చినట్టు మాట్లాడారు, ఫోన్ ట్యాపింగ్లు చేసుకుని అనైతికమైన పనులు చేశారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అంతే తప్ప మీరు పరిపాలన వరకు మీరు భ్రమణ చేశారు, దాన్ని ఎవ్వడం మాట్లాడు. సామాన్యుడు నిజంగానే రైతు బంధు ప్రపంచం మెచ్చే విధంగానే చేశారు. చాలా మంచి పథకం. అంటే వంద ఎకరాలు ఉన్నవాడు కూడా వచ్చేసింది, మీరు వ్యత్యాసం చూపించలేదు. ఏంటండి వంద ఎకరాలు ఉన్నవాడికి రైతు బంధు ఎందుకండి? మరి మీరు బాగా చేశారంటే అలాంటివి కొన్ని చూసుకోవాలి. అలాగే సామాన్యుడి కరెంటుతో సహా అన్నీ కూడా ఆవిడకి ఇబ్బంది కలుగు, అది మాత్రం నిజం. అది మరి చేసిన పరిపాలన మంచిని మనం చెడుగా చెప్పకూడదు. ఆ విషయంలో నేను ఎప్పుడు అది చెప్తాను, KCR వల్ల సగటు పౌరుడికి సామాన్యుడికి ఇబ్బంది కలగలేదు.
ఆ ఇబ్బంది కలిగిన వాళ్ళందరూ మీరు ఎవరిని ఇబ్బంది పెట్టారు? మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలిగిన వాళ్ళని ఇబ్బంది పెట్టారు. మరి ఎందుకు ఓడిపోయారు మీరు ఇంత బాగా చేస్తే? అది మీరు చూసుకోవాలి, సమీక్ష చేసుకోవాలి. అక్కడ జగన్ అలాగే చేస్తున్నాడు, ఎందుకు ఓడిపోయాడు అతనికి తెలియట్లేదు, మీరు ఎందుకు ఓడిపోయారు మీకు తెలియట్లేదు. మిమ్మల్ని ఎవడో మోసం చేయలేదు. జనంలోనే తెలంగాణ తెచ్చిన KCR కి ఒకసారి రెండుసార్లు ఇచ్చాం, తెలంగాణ ఇచ్చిన Congress కి ఇవ్వాలనుకుంటారన్న మినిమం కామన్ సెన్స్ మీకు లేదు. దాని దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. అది మానేసి మీరు అన్ని పార్టీ నుంచి మీరు తీసుకుని మీ కేడర్ని మీరు బిల్డప్ చేసుకోలేదు, మీ మీ పునాది మీరు పటిష్టంగా పెట్టుకోలేదు. Congress కానీ TDP కానీ పునాది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బీజేపీకి వాళ్ళ కార్యకర్తలు అరిచి గీపెట్టి ఇంకో పార్టీలో పోరాళ్ళు, వాళ్ళ బలం అది. వాళ్ళు బలపడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైనా చిన్నగా దెబ్బ తగిలితే మీరు మళ్ళీ పుంజుకోలేరు, అదే జరుగుతుంది. పైగా మీరు టీఆర్ఎస్ని BRS కి మారారు. మారిన తర్వాత మీరు హక్కు విడుదల కాగితం రాసి ఇచ్చారు తెలంగాణ మాకు అక్కర్లేదు అన్నట్టుగానే. కాబట్టి మీరు అన్ని రెంటికి చెడ్డ రావడైపోయారు. ఇవాళ పోటీ Congress మధ్య కూటమి మధ్య ఉంటుంది. మీరు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి రేపు మాపం మిమ్మల్ని మూసేస్తే మళ్ళీ అడిగోడు కూడా ఉండడు, డెఫినెట్గా మూసేస్తారు. బీజేపీకి మేలు జరుగుతుంది అనుకున్నప్పుడు మిమ్మల్ని మూసేయడానికి సిగ్నల్ ఇచ్చేస్తారు, కూటమి బలపడిపోద్ది అనుకున్నప్పుడు అది జరుగుద్ది. వాళ్ళు ఇంకా TDP ని తీసుకొస్తే మనకైనా మంగళం పడతారేమో అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ TDP కూడా ఎన్ని సీట్లు ఇస్తాను సీట్లు తీసుకునేలా ఉంది. Congress పది ఇస్తే ఇక్కడ తీసుకున్నారు, బీజేపీ ఇచ్చినా తీసుకుంటారు అంతే. కానీ వాళ్ళ బలాన్ని వాళ్ళు సమర్పిస్తారు. అప్పుడు ఏమవుద్ది, ఆ బలం Congress కానీ మీకు కానీ రాదు. మీ మీ ఆలోచన అదే, TDP లేకుండా ఉంటే మనం మనకు వచ్చి మనకు వస్తే TDP కి వచ్చి Congress కి వెళ్ళి Congress కి అనుకుంటున్నారు మీరు. మీకు ఇక్కడ హైదరాబాద్ నగరంలో మిమ్మల్ని కాపాడింది సెటిలర్స్, ఆంధ్ర వాళ్ళు, TDP సానుభూతి పరులే. మిగతా చోట్లంతా TDP వాళ్ళంతా Congress కేసు ఉండొచ్చు. మీరు వాళ్ళ విశ్వాసం లేకుండా మీ నోటికి వచ్చినట్టు మాట్లాడారు మళ్ళీ. మరి మిమ్మల్ని ఏం చేయాలి ఇప్పుడు? కాబట్టి ఏమైనా సరే రాజకీయాల్లో నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎప్పుడు ఎవరిని ఏం మాట్లాడాలో చూసుకోవాలి. సాగినంతకాలం సాగుద్ది. బొమ్మ తేడా వచ్చిన తర్వాత ప్రతి అడుగు కిందకే పడతా ఉంటారు, పాతాళం చేరిపోతూ ఉంటారు. ఆ పార్టీ కనుమరుగైపోతుంది. ఎందుకంటే KCR గారు అనారోగ్యం పాలయ్యాడు. ఆయన క్రియ క్రియాశీలకంగా తిరిగే పరిస్థితి ఉండకపోవచ్చు. డెఫినెట్గానే మేధావి, మంచి వాగ్దాటి కలిగిన వాడు, మంచి వాక్చాతుర్యం ఉన్నవాడు, ప్రజలను ఆకట్టుకోగలిగినవాడు, తిట్టి కూడా అతన్ని తన దగ్గర తీర్చుకోగలిగినవాడు. కానీ KTR గారి మీద బురద పడిపోయింది. అది నిజమో ఒట్టిదో భవిష్యత్తు తెలుస్తుంది. కానీ ఆయన మీద పడింది మాత్రం చాలా దారుణంగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈయనే బాధ్యుడు అవుతాడు. అది చాలా ఎవడో సహించడు అది. ఎందుకంటే కుటుంబాల్లోకి వెళ్ళిపోయారు. అదంతా బయట మీకు అందం వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మీ మీద ఆరోపణ చేయడం కాదు, ఎవడన్నా డైరెక్ట్గా మీకు వాళ్ళు ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో వాళ్ళే బయట పెడుతున్నారు అంతా. కాబట్టి దీన్ని మీ దీని నుంచి మీరు తప్పించుకోవడం అనేటువంటి మీకు చాలా కష్టం. ఇంకా వాళ్ళు మూడేళ్ళు ఉంటారు ఇంకా. ఈ లోపల కూలిపోవటాలు గట్రా జరగవు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూలిపోయే పరిస్థితి ఎలా నిలబెట్టుకోవాలో అతను తెలుసు. అతను సామాన్యుడు, సామాన్యమైన Congress నాయకుడు కాదు, కొమ్ములు తిరిగినోడు. ఎందుకంటే ఒక జడ్పీటీసీగా వచ్చి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో చేరి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి, మూడోసారి Congress లోకి వచ్చి అక్కడ పీసీసీ అధ్యక్షుడు అయ్యి, అక్కడ ఎంపీ అయ్యి, అతను అంతకుముందు ఎన్నికల్లో వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవలేనివాడు నాలుగు ఆరు నెలల లోపల ఎంపీ అయ్యి ఇవాళ ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయాడు. అతను మీరు తక్కువగా అంచనా వేస్తారు, అలాగే అంచనా వేస్తారు. కానీ గ్రౌండ్ నుంచి వచ్చాడు అతను, పోరాట పట్టుకున్నవాడు. అతన్ని మీరు ఏమీ చేయలేరు. అతన్ని ప్రేమించే వాళ్ళు TDP లో ఉంటారు, Congress లో ఉంటారు, మీ పార్టీలో కూడా ఉంటారు, బీజేపీలో ఉంటారు. అందరి వాడి కింద మారిపోయాడు అతను. విచిత్రం కదండి, కా ఇంత చరిత్ర ఉన్న Congress పార్టీలో ఒక TDP నుంచి వచ్చిన వ్యక్తి సీఎం అయ్యాడంటే రికార్డు కదా అది. ఇప్పుడు సొంతంగా పార్టీ పెట్టుకున్న అవుతుంది వేరు, KCR గారు సొంతంగా పార్టీ పెట్టుకుని అయ్యాడు, అది వేరే కదా. జగన్ కూడా Congress పెట్టుకుని సొంతంగా పార్టీ పెట్టుకుని అయ్యాడు. మరి రేవంత్ రెడ్డి రికార్డు కదా. టీడీ ముప్పై ఏళ్ళు పైన ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి Congress ని మిగతా వాళ్ళని దు దొళ్ళగొట్టేసేవాడే. రేగుపళ్ళు బదరీ బ బదరీ వృక్షాల్లో పండగ నెలలో రేగుపళ్ళు దులిపేసినట్టు దులిపేసాడు వాళ్ళని. అటువంటి వాడు Congress ముఖ్యమంత్రి అవడం అంటే ఇది సామాన్యమైన విషయమా? మీరు అవన్నీ చూసుకోకుండా చంద్రబాబు గారు చంద్రబాబు గారు చంద్రబాబు గారు అంటే మీరు అన్నట్టుగా గురు శిష్యులుగా సహచరులు. రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోడు, ఆయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి. ఒకప్పుడు సన్నిహితంగా ఉన్నారు సహచరులు. చంద్రబాబు గారి నాయకత్వం మీ నాన్నగారు పనిచేశారు, నువ్వు పనిచేసావు, మీ మామ హరీష్ రావు పనిచేసాడు, అవై జోళ్ళేసుకుని ఈయన పనిచేశాడు. మీరు చంద్రబాబు గారు మ్యాక్సిమం మీరు మీరు వదిలేస్తే ప్రజలు వదిలేస్తారు, కానీ మీరు వదలట్లేదు కదా. మీరే తీసుకొచ్చి అప్పు చెప్తున్నారు ప్రజలకి. డెఫినెట్గా మీరు అప్పు చెప్తారు ఆయనకి తెలంగాణని.